జై శ్రీరామకృష్ణ. శ్రీరామకృష్ణులు వర్తమాన యుగమతము. మన దేశంలో అవతారమూర్తులు దార్శనికులైన జగదాచార్యులు జన్మించటం వలన మత సంస్థల ఆశ్రమాలు స్థాపించబడ్డాయి. ఈ మహనీయుల శిష్యులు ఆ సంస్థల ద్వారా వాటి నుండి వారి బోధనలను, సందేశాలను ప్రచారం చేశారు. శ్రీరామకృష్ణులు వివేకానందులచే స్థాపించబడిన రామకృష్ణ మఠము మరియు రామకృష్ణ మిషన్ అనే ఈ సంస్థ కూడా అలాంటిదేనా లేక భిన్నమైనదా? క్వశ్చన్ మార్క్. గతంలో స్థాపించబడిన మఠాలు, ఆశ్రమాల లక్ష్యము భగవత్ సాక్షాత్కారము. స్వామీజీ స్థాపించిన మఠానికి కూడా అదే ప్రధాన లక్ష్యము. ఈ విషయంలో ఇతర మఠాలకు రామకృష్ణ మఠానికి భేదం లేదు. మన ప్రాచీన ఆదర్శంలా అలాగే నిలిచి ఉంది. కానీ స్వామీజీ స్థాపించిన మఠానికి ఇతర మఠాలకు స్వల్ప భేదం కూడా ఉంది. ప్రాచీన మఠాలలోని వారు కేవలము జపధ్యానాలు, పూజలు ఆచరిస్తూ శాస్త్ర అధ్యయనము, శాస్త్ర చర్చలు చేస్తారు. శాస్త్ర గ్రంథాలను భక్తులకు వివరిస్తారు. ప్రజలతో వారికున్న సంబంధము, బాంధవ్యాలు అంతవరకే. ఆయా మఠాలకు ప్రజలతో అంతకు మించి పెద్దగా సంబంధాలేవీ లేవు. వివేకానంద స్వామి ఈ ధోరణిని కొంచెం మార్చారు. మఠంలో ఉండేవారు దేశము, సమాజం యొక్క పురోగతి కోసము వివిధ రకాలైన పనులు చేయాలి. వారు రోగపీడితులకు సేవలు అందించాలి. విద్య లేని వారికి విద్యను అందించాలి. అలా వివిధ రకాలైన పనుల ద్వారా మెరుగైన పద్ధతిలో నూతన సమాజము నిర్మాణమవుతుంది. ఈ పని పెద్ద ఎత్తున జరగాలి. సమాజము ఇంతకాలము సన్యాసులను సేవించింది, తగిన సౌకర్యాలను కల్పించింది. నేడు ఆ సమాజమే క్షీణదశలో ఉన్నది. కనుక కార్యక్షేత్రంలోకి దిగి చెడులను తొలగించి సమాజాన్ని బలమైన పునాదుల మీద పునఃస్థాపించటం సన్యాసుల బాధ్యత. జై శ్రీరామకృష్ణ.